మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లోని శ్రీ బాలాజీ ఆసుపత్రిలో వైద్యం వికటించి విద్యార్థి మృతి. నిఖిత పెళ్లి కాకుండానే నాలుగు నెలల తల్లి. ఆరోగ్యం బాగాలేదని నిన్న రాత్రి హాస్పిటల్కి వచ్చింది. తనకు అబార్షన్ చేయాలని డాక్టర్ని కోరింది. అప్పటికే ఆమె బ్లీడింగ్ అవుతుందని డ్యూటీ డాక్టర్ ట్రీట్మెంట్ చేసి పంపించారు. ఈ రోజు ఉదయం మళ్ళీ కడుపు నొప్పితో హాస్పిటల్కు వచ్చిన నిఖిత హాస్పిటల్ వారు పారాసెటమాల్ ఇంజెక్షన్ ఇచ్చారు. తర్వాత అబార్షన్ అయిపోయింది. ఆ సమయంలోనే నిఖిత స్పృహ తప్పి పడిపోయింది. డాక్టర్లు సిపిఆర్ చేసినా ఫలితం లేకపోయింది. అప్పటికే ఆమె చనిపోయినట్టు వైద్యులు గుర్తించారు. తమ కూతురుకు సరైన వైద్యం అందలేదని, వైద్యుల నిర్లక్ష్యంతోనే కూతురు చనిపోయిందని ఆసుపత్రి సిబ్బందితో గొడవకు దిగిన తల్లిదండ్రులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఆసుపత్రిపై కేసు నమోదు చేసిన జవహర్ నగర్ పోలీసులు.
మీరు అన్మ్యారీడ్ అమ్మాయిని మీకు ట్రీట్మెంట్ ఎట్లా చేస్తారు మీరు?
కాదు, మ్యారీడ్ అమ్మాయి. అమ్మాయి మ్యారీడ్ వినండి, మ్యారీడ్ అని చెప్తుంది అమ్మాయి.
ప్రాణాలు తీస్తారా?
కాదు, అమ్మాయి
మీరు ఎక్కడ
ఎవరు తీసుకొచ్చిరట? ఎవరు తీసుకొచ్చిర్రు?
తెలియదు నాయనా మాకు.
నువ్వేం తెలియదా?
అస్సలు తెలియదు.
అలా మా నీకు ఎవరి మీద అనుమానం ఉందా? అనుమానం ఉందా ఎవరి మీద?
ఆ, ఇల్లే ఉన్నాం హాస్పిటల్ కాడ. ఇప్పుడే వచ్చినాం మేము బస్సు. మా మనమడు చేసాడు.
ఇప్పుడు అమ్మాయి వాళ్ళు ఎక్కడ ఉంటారు? చనిపోయిన అమ్మాయి
బాబు నగర్ ఉంటుంది కిరాయి.
ఎక్కడ?
బాబు నగర్.
ఐదు ఐదున్నర ప్రాంతంలో శ్రీ బాలాజీ హాస్పిటల్ బాలాజీ నగర్ నుంచి ఇంటిమేషన్ రావడం జరిగింది. కార్ఖానా చెందినటువంటి నిఖిత ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయి ప్రెగ్నెన్సీతో ఉండి బ్లీడింగ్ అయ్యే సందర్భంలో నిన్నటి రోజు హాస్పిటల్ రాగా ఆమె వీక్నెస్ ఉందని చెప్పి బ్లడ్ ఎక్కించి పంపించారు. ఈరోజు మళ్ళీ పొద్దున కిషోర్ అనే అబ్బాయి మేము ఇద్దరం భార్య భర్తలమని బ్లీడింగ్ అవుతుందని రాగా వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ చేసి ఆ ప్రాసెస్ క్రమంలో ఆమెకి అబార్షన్ జరిగి వీక్నెస్ హార్ట్ స్ట్రోక్ చనిపోయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇమీడియట్గా వాళ్ళ తల్లిదండ్రులకు పిలిపించడం జరిగింది. అమ్మాయి యొక్క తల్లి బాలమణి కంప్లైంట్ మేరకు ఆమె యొక్క కారణం మరణ మరణానికి ఉన్నటువంటి కారణాలు తెలుసుకోవడానికి కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. బాడీ కూడా ప్రజెంట్ గాంధీ హాస్పిటల్ పంపడం జరిగింది.
సార్, వాళ్ళిద్దరికి ఎప్పటి నుంచి వెళ్ళి?
గత నాలుగు సంవత్సరాలుగా ఇద్దరు ప్రేమించుకుంటున్నారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు ఇరు కుటుంబ సభ్యులకు కూడా తెలిసింది.
అతను అదుపులోకి తీసుకున్నారా?
అబర్షన్ చేయడానికి గల కారణం ఏంటి సార్?
బ్లీడింగ్ బ్లీడింగ్ స్టేజ్లో వచ్చింది ఆమె.
బ్లీడింగ్ స్టేజ్. అంటే ముందుకు ఏమన్నా ఆపరేషన్ అయిందా లేకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆపరేషన్ అయిందా?
పిల్స్ వాడి టాబ్లెట్ వాడి
ఇక్కడికి బ్లీడింగ్ స్టేజ్లో వచ్చింది.
ఉమ్.
బ్లీడింగ్ స్టేజ్లో బ్లీడింగ్ స్టేజ్లో రాగా ఆమెకు ఆపరేషన్ ఈరోజు జరిగింది అనమాట.
ఇక్కడ ఆపరేషన్ చేయలేదా సార్?
అప్పటికి ఆమె టాబ్లెట్ వేసుకుని వచ్చింది.
ఉమ్.
వైద్యుల నిర్లక్ష్యం ఉందా లేకపోతే వీళ్ళ ప్రాబ్లమా సార్?
తెలియదు, రేపు పొద్దున పోస్ట్ మార్టం తర్వాత తెలుస్తుంది.
ఇప్పుడు అతన్ని అదుపులోకి తీసుకున్నా సార్ ఏమన్నా?
అతను అతను ఇంకేమి కేసు కావాలి కదా ఫస్ట్.
ఓకే.
బాడీ ఎక్కడ ఉంది సార్?
రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ అతనికి గాంధీ.
బాడీ ఎక్కడ ఉంది? ఉమ్.